PRAJAA TV Telugu news.
Ugadi పర్వదిన సందర్భంగా మనమందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా యావత్ రాష్ట్ర ప్రజలకు, గుంతకల్ నియోజకవర్గ సోదర సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా మా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉగాది పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంతోషాలు వెల్లి విరసాలని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇట్లు మీ ఎక్స్ ఎమ్మెల్యే why వెంకట్రామరెడ్డి, గుంతకల్ నియోజకవర్గం.